కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించడం ద్వారా మన యొక్క మున్నూరు కాపు సంఘం మనం ఒక విషయం చెప్పడం జరిగింది. ఆ విషయానికి మద్దతు తెలిపి మీరందరూ ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రోగ్రామే కాదు, భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమం చేసినా సంఘం తరపుకెళ్ళి ఇదే ప్రోత్సాహం మీరు సంఘానికి ఇస్తే మనం ఒక ముందుకు చాలా ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను. తర్వాత మన యొక్క విషయాలకు వస్తే ఒకటి మనం గర్వంగా చెప్పుకునే విషయం ఏంటంటే, ఎమ్మెల్సీ కుడుచుకుల దామోదర్ రెడ్డి గారి రాజకీయ ప్రస్తావనలో మన యొక్క మున్నూరు కాపుల భూమిక చాలా గొప్పదని నేను నమ్ముకుంటున్నాను. అవునా కదా? అలా అదేవిధంగా దామోదర్ రెడ్డి సార్ కూడా మన సంఘానికి, మన కులం చెందిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో న్యాయం చేశాడు. దామోదర్ రెడ్డి సార్ హయాంలోనే మనం ఒక సర్పంచ్ని గెలిపించుకున్నాము, మనకు సింగిల్ విండో చైర్మన్ చేయించుకున్నాము. తర్వాత ఇందాక మా చిన్నమ్మ చెప్పినట్టు ఎంతో మందికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అనేక ఉద్యోగాలు వచ్చాయి. హోంగార్డులు అనే హోంగార్డులు హోంగార్డులు కూడా చాలామంది మన వాళ్ళకు అవకాశాలు ఇచ్చారు. అలాగే ఇంకా వివిధ వివిధ డిపార్ట్మెంట్లో కూడా తన వంతు సహాయంగా మనం ఉన్న మనం చేసిన పనికి గుర్తించి అదే విధంగా మనకు తోడ్పాటు చేయడం జరిగింది. ఇక ముందు కూడా మనకు గౌరవనీయుల ఎమ్మెల్యే గారితో ఇలాగే ఇలాంటి ర్యాపోనే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సెకండ్గా వచ్చిన ఇప్పుడు మా డిమాండ్ సార్, ముఖ్యంగా నాగర్కర్నూలులో ఆల్రెడీ మీకు ఇంతకుముందు చదివి వినిపించినాము మూడు డిమాండ్లు ప్రధానంగా. ఒకటి వచ్చేసి ఎఫ్టిఎల్ పరిధి సార్. ఎఫ్టిఎల్ పరిధిలో మా మా మున్నూరు కాపుల భూములు చాలా వరకు మునిగిపోయిన వాటర్లో. ఆ ఎఫ్టిఎల్ని కాస్త మరి మళ్ళీ ఒకసారి మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో ఒకసారి పునరుద్ధరించి దానికి కొంత పట్టా ల్యాండ్ ఎక్కడ వరకు వస్తుందో ఆ ల్యాండ్ వరకు మినహాయించి మిగతా ఏదైతే చెరువు భూమి ఉందో ఆ చెరువు భూమి వరకు ఎఫ్టిఎల్ ఫిక్స్ చేసుకుంటే ఇక్కడ ఉన్న మాలాంటి ఈ చాలా మంది పేద మున్నూరు కాపు బిడ్డలకు ఎంతో కొంత న్యాయం జరిగినట్టు ఉంటుంది సార్. దానివల్ల వాళ్ళకున్న కొంచెం భూమి ఆ వాటర్లో పోవడం ద్వారా వాళ్ళ జీవనాధారం లేకుండా పోయింది. వాళ్ళు కూరలు వేసుకోవడానికి కొంత చిన్న చిన్న మళ్ళు వేసుకొని ఆ మళ్ళలో కూరలు వేసుకుంటూ బతికేవాళ్ళు సార్. వాళ్ళందరికీ జీవనోపాధి తగ్గింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో ఎంపీగా మీరు గెలిచినట్టయితే సార్, మళ్ళీ ఒకసారి గెలిచినట్టయితే ఖచ్చితంగా ఫ్యూచర్లో ఈ యొక్క మాకు ఎఫ్టిఎల్ పరిధిని కొంత తగ్గించి ఆ ఎఫ్టిఎల్ ఫిక్స్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. రెండో విషయం సార్, మేము మా కుల పెద్దలందరూ కూడా చాలా గౌరవ గౌరవంగా చెప్పుకునే విషయం ఏంటంటే, వాళ్ళు ఎన్నో ఇరవై ఏళ్ళ కిందనే ఎన్నడూ లేని ఫంక్షన్ హాల్ నాగర్కర్నూలులో మా మున్నూరు కాపులు సొంతంగా కష్టపడి వాళ్ళ భూమి కొనుక్కొని ఈ యొక్క చెట్టు మాకు నీడనిచ్చారు సార్. ఈ నీడ కింద మేము ఎన్నో మీటింగ్స్ కానీ ప్రతి ఒక్క ప్రోగ్రామ్స్ కానీ చేసుకుంటున్నాము. ఇదంతా కూడా మా పెద్దల కృషి. కాకపోతే అప్పుడున్న ఆలోచనలకు వీళ్ళకు మా వీళ్ళ ఆలోచన తగ్గట్టుగా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఇప్పుడు సంఖ్య పెరిగింది, తర్వాత జనాభా పెరిగింది. కాబట్టి మాకు ఈ స్థలం అనేది కాదు ఇబ్బందిగా తక్కువ అయిపోయింది. ఇప్పుడు రానున్న ఏదైనా సరే మాకు ఒక కొంత భూమిని కేటాయించినట్టయితే మేము మా సొంతంగా చందాలు వేసుకొని మేము ఒక కొత్త ఫంక్షన్ నిర్మించుకునే ప్రయత్నం చేసుకుంటాము. కానీ దానికి తగిన భూమిని కా భూమిని మాత్రం మీరు మాకు కేటాయించగలరని మాకు మనవి. ఇక మూడో విషయానికి వస్తే ఇక్కడ నాతో పాటు ప్రజాప్రతినిధులుగా ఈ సంఖ్యని కనీసం ఒక్కొక్క వన్ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో డబల్ త్రిబుల్ అయితే మాకు చాలా ఆనందం సార్. అది మీ ద్వారానే సాధ్యమవుతుంది. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీరు మాకు కొంత ప్రాధాన్యత ఇచ్చినట్లయితే, మీరు మాకు సపోర్ట్ చేసినట్లయితే మీతో పాటు మేము ఇంకా ఎక్కువ మంది మా కుల సోదరులు మీతో పాటు షేర్ స్టేజ్ షేర్ చేసుకుంటాం. కాబట్టి ఈ యొక్క మూడు డిమాండ్లు న్యాయబద్ధమైన డిమాండ్లు సార్. ఇవి ఖచ్చితంగా రేపు వచ్చే అతి తొందరలో నెరవేరుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం సార్. ధన్యవాదాలు.